सक्तुमिव तित ऊना पुनन्तो यत्र धीरा मनसा वाचमक्रत।
ఓం నమో గణపతయే. మనమంతా కూడా నిన్నటి రోజున రాఖీ పూర్ణిమ జరుపుకున్నాం. నిజానికి రాఖీ పూర్ణిమ పూర్తయిపోయిన తర్వాత, పండగ అయిపోయిన తర్వాత మళ్ళీ దాని గురించి మాట్లాడవలసినటువంటి అవసరం లేదు. కానీ ఈసారి మాట్లాడవలసి వస్తూ ఉన్నది. దానికి కారణం ఏమిటి అనంటే కనుక, ఈ రాఖీ పూర్ణిమకు సంబంధించి రెండు రకాల అంశాలు బాగా ప్రాచుర్యంలోకి వచ్చాయి. అందులో మొట్టమొదటి అంశం, కొంతమంది కామెంట్లు చేసింది ఏమిటి అనంటే కనుక, అసలు రాఖీ పూర్ణిమ అనేది హిందువుల పండుగేనా? అసలు హిందూ ధర్మంలో పురాణేతిహాసాల్లో ఎక్కడైనా రాఖీ పూర్ణిమ గురించి ఉన్నదా? లేకపోతే వ్యాపారస్తులు ఎవరైనా మొదలు పెడితే దాన్ని తీసుకుని వచ్చి మనమంతా కూడా పూసుకున్నామా అనే రకంగా ఒక చర్చ మొదలైంది. చాలా సంతోషం. ఇక రెండవ చర్చ, నిన్నటి వరకు రాఖీ ఏ సమయంలో కట్టుకోవాలి, భద్రకరణం ఉన్నటువంటి సమయంలో రాఖీ కట్టుకోకూడదు అనేటటువంటి వాదన ఏదైతే వచ్చిందో ఆ వాదన శాస్త్రీయమైనది కాదు అనేటటువంటిది ఒక ఖండన వచ్చాయి. ఈ రెండు అంశాలకి సంబంధించి మనం ఇప్పుడు మాట్లాడుకోబోతూ ఉన్నాం. మొట్టమొదటగా మన ఛానల్లో వచ్చినటువంటి కామెంట్లను ఒక్కసారి చూసినట్లయితే కనుక, ఎంతో కాలంగా మన ఎన్నో వీడియోలు చూసి చాలా సంతోషపడుతూ కామెంట్లు రాసేటటువంటి వాళ్ళు కూడా ఈ రాఖీ పూర్ణిమ అసలు మన ధర్మంలో భాగమేనా గురువుగారు అని సందేహాన్ని వెలిబుచ్చుతూ వచ్చారు. అది వాళ్ళ తప్పు కాదు. ఎందుకు అనంటే వాళ్లకు చెప్పేవాళ్ళు లేరు. చెప్పేవాళ్ళు ఇప్పుడు వచ్చారు కాబట్టి చెప్పేవాళ్ళని అడుగుతూ ఉన్నారు. అంటే నేను అని కాదు, ఈ మధ్యన చాలామంది సోషల్ మీడియా వేదికగా చాలా మంచి మంచి అంశాలు చెబుతూ ఉన్నారు కాబట్టి వాళ్ళందరినీ అడుగుతున్నట్లుగానే నన్ను కూడా అడగడం జరిగింది. అసలు హిందూ ధర్మంలో దీనికి స్థానం ఉందా, లేకపోతే వ్యాపారస్తులు చేసిందేనా అని. మన యొక్క దురదృష్టం ఏమిటి అనంటే కనుక, నేటి కాలంలో మనకు అనగా హిందువులకు ఏది మనదో తెలియదు, ఏది మనది కాదో తెలీదు. ఈ రెండు స్పష్టతలు లేకపోవడం వల్ల ఏదో ఒకదాన్ని తెచ్చుకుని మనదే అనుకుని ఆచరిస్తూ ఉన్నారు. మనది కాని దాన్ని మనది అని ఆచరిస్తూ ఉంటారు, మనది అయిన దాన్ని మనది కాదు అని అనుకుంటూ ఉంటారు. ఈ యొక్క గందరగోళం నేటి సమాజంలో ఆవిర్భవించింది. ఇంకా చెప్పాలి అనంటే మన తరం కంటే కూడా మనకంటే ఒకటి రెండు తరాల ముందు వాళ్ళు మరింత గందరగోళంలో ఉంటూ ఉండేవారు. ఎందుకు అనంటే నేడు చెప్పడానికి చాలామంది పండితులు ఉన్నట్లుగా నాటి రోజుల్లో లేరు. పండితులు ఉన్నప్పటికీ కూడా వాళ్ళ యొక్క మాట ఎక్కువ మందికి చేరడానికి మాధ్యమాలు లేవు. నేటి రోజుల్లో మాధ్యమాలు ఎక్కువగా ఉన్నాయి.
కావున మనం ఇప్పుడు చెప్పుకుంటూ ఉన్నటువంటి అంశం ఏమిటి అనంటే, రాఖీ పూర్ణిమ హిందూ ధర్మానికి సంబంధించిందా కాదా, దీనికి ఉన్నటువంటి ప్రమాణం ఏమిటి? దీనికి ఉన్నటువంటి ప్రమాణం ఏమిటి అనంటే భవిష్య పురాణం. భవిష్య పురాణం గురించి మనందరికీ తెలుసు. 18 పురాణాల్లో భవిష్య పురాణం ఒకటి. భవిష్య పురాణంలో అనేక పర్వాలు ఉంటాయి. మైసూరు మహారాజు గారు 100 సంవత్సరాలకు పూర్వమే కన్నడ భాషలో సంస్కృత శ్లోకాలు కన్నడ భావార్థంతో 18 పురాణాలు కూడా ముద్రించారు. చాలా గొప్ప పని చేశారు నాటి మైసూరు మహారాజులు. అలాగే వేద భాష్యం కూడా వాళ్ళు చాలా అద్భుతంగా నాటి రోజుల్లోనే ముద్రించారు. అలాంటి మైసూరు మహారాజులు ముద్రించినటువంటి పుస్తకాల ఆధారంగా మనం చూసుకున్నట్లయితే భవిష్య పురాణం అనేది మనకు సంస్కృతంలో నేటికీ కూడా కేవల సంస్కృత మూలం చాలా పుస్తకాలు దొరుకుతూనే ఉన్నాయి. కానీ కనీసంలో కనీసం మనకు సంస్కృత శ్లోకము, తెలుగు అర్థము ఆ విధంగా సంపూర్ణ భవిష్య పురాణం తెలుగు భాషలో అందుబాటులో ఉన్నట్లుగా నేను గమనించలేదు, ఎక్కడా కూడా నాకు కనిపించలేదు. అందువల్ల కన్నడ భాషలో ఉన్నటువంటిది, సంస్కృత శ్లోకాలు ఉన్నటువంటిది మైసూరు మహారాజు గారి భవిష్య పురాణాన్ని తీసుకుంటే భవిష్య పురాణం ఉత్తర పర్వం, ఉత్తర పర్వంలో 137వ అధ్యాయాన్ని చూసినట్లయితే కనుక మనకు ఈ యొక్క రాఖీ పూర్ణిమ ప్రాధాన్యత ఏమిటి అని కనిపిస్తుంది. ఈ రాఖీ పూర్ణిమకు సంబంధించి ఆ అధ్యాయంలో కృష్ణ పరమాత్మ స్వయంగా ధర్మరాజుకు చెబుతూ ఉంటాడు. ఆ యొక్క కృష్ణ ధర్మరాజ సంవాదంలో మనకు కనిపించేదే రాఖీ పూర్ణిమ. దానికి సంబంధించినటువంటి శ్లోకాలు మీరు తెరపైన చూడవచ్చు. అథ శ్రీ భవిష్యే మహాపురాణే ఉత్తర పర్వణి సప్తత్రింశదుత్తర శతతమోధ్యాయ. సప్తత్రింశదుత్తర అంటే 37 మరియు 100. 137వ అధ్యాయము ఉత్తర పర్వము భవిష్య మహాపురాణం. శ్రీకృష్ణ ఉవాచ అథాత సంప్రవక్ష్యామి బలిరక్షావిధినృప తం శృణ్వేకాగ్ర మనసా సమాసాద్గదితం మయా. పురా దేవాసురే యుద్ధే దానవాసురనిర్జితాః శుక్రం బలిం పురః కృత్వా యయుః శుక్ర ఉవాచ తం. శుక్ర ఉవాచ న విషాదస్త్వయా కార్యః కార్యాణాం గతిరీదృశీ దైవాద్భవంతి భూతానాం కాలే జయ పరాజయః. సంధానం సహ శక్రేణ క్రియతామయనద్వయం అజేయః సర్వశత్రూణాం కృతశచ్యా శచీపతేః రక్షాబంధ ప్రభావేణ దానవేంద్రో జితో మహాన్ వర్షమేకం ప్రతీక్షస్వ తతః శ్రేయో భవిష్యతి. ఆ అధ్యాయాన్ని మీరు పూర్తిగా కూడా మీరు వేరే పుస్తకం మీకు అందుబాటులో ఉంటే కనుక ఒక్కసారి చదివి తెలుసుకోవచ్చు. సారాంశం ఏమిటి అనంటే, ఒకానొక సందర్భంలో దేవతలు రాక్షసులు వీరిద్దరికీ కూడా యుద్ధం జరిగింది.
దేవతల పక్షాన దేవేంద్రుడు, రాక్షసుల పక్షాన బలిచక్రవర్తి పోరాడారు. దేవతలు గెలిచారు, రాక్షసులు ఓడిపోయారు. దేవతల గురువైనటువంటి శుక్రాచార్యుడి వద్దకు బలిచక్రవర్తి వెళ్ళి మేమెందుకు ఓడిపోయాము, ఇంద్రుడు ఎందుకు గెలిచాడు అని అడిగారు. అప్పుడు శుక్రుడు చెప్పినటువంటి ఘట్టమే రక్షాబంధన. ఏమిటి అనంటే ఇంద్రుడి భార్య అయినటువంటి శచీదేవి ఇంద్రుడికి కట్టినటువంటి ఆ యొక్క రక్ష, శ్రావణ పూర్ణిమ నాడు కట్టినటువంటి ఆ యొక్క రక్షాబంధన ప్రభావం చేతనే ఇంద్రుడు గెలిచాడు, నువ్వు ఓడిపోయావు. కావున సంవత్సరం వరకు ఇంద్రుడికి ఆ బలం ఉంటుంది, అంతవరకు నువ్వు ఇంద్రుణ్ణి గెలవలేవు, సంవత్సరం పూర్తి కానీ చూద్దాము అని చెప్పి పంపించేస్తాడు. అదే మనకు ఆ అధ్యాయంలో కనిపించేటటువంటి సారాంశం. ఇందులో మనకు రెండు అంశాలు మనకు అర్థమవుతూ ఉన్నాయి. మొట్టమొదటి అంశం ఏమిటి అనంటే రక్షాబంధనం శ్రావణ పౌర్ణమి నాడు చేయడము అనేటటువంటిది పురాతన కాలం నుండి ఉన్నది అని స్పష్టంగా అర్థమవుతూ ఉన్నది. ఇక రెండవ అంశం, శచీదేవి తన భర్త అయినటువంటి దేవేంద్రుడికి కట్టింది రక్ష. ఆ తరువాత ఇది అన్నా చెల్లెళ్లకు మాత్రమే లేదా అన్నా చెల్లెళ్ల యొక్క ప్రేమకు అభిమానానికి కూడా ఇది గుర్తు అని తరువాతి రోజుల్లో మొదలైంది. తప్పేమీ కాదు. ఎందుకు అనంటే రక్షాబంధనం అనేటటువంటిది మనం ఇతర కొన్ని గ్రంథాల్లో చూసినప్పటికీ కూడా ఎవరు బాగుండాలి అని ఎవరు కోరుకుంటారో వాళ్ళు కడతారు. అక్క చెల్లెళ్ళు ఉంటే కనుక అన్నదమ్ములకు కట్టుకుంటూ ఉంటారు. తల్లి కొడుక్కి కట్టవచ్చు. అదేవిధంగా పురోహితులందరూ కూడా రాజుకు కట్టడం కూడా మనకు కనిపిస్తూ ఉన్నది. వ్యాపారస్తులు పురోహితులను పెట్టుకుని కట్టించుకునేటటువంటి సాంప్రదాయం కూడా ఉంది. ఈ విధంగా మనం ఒకరి శ్రేయస్సు కోరుకుని మంత్రోక్తంగా చక్కగా శాస్త్రం చెప్పిన విధంగా ఈ యొక్క రక్షాబంధనాన్ని కట్టవచ్చు అని మనకు అర్థమవుతున్నది. అన్నా చెల్లెళ్ళు అక్కా తమ్ముళ్ళు మాత్రమే కావాలి అని ఏమీ లేదు. తల్లి కొడుకులు, అదేవిధంగా భార్యాభర్తలు, అన్నా చెల్లెళ్ళు, అక్కా తమ్ముళ్ళు, పురోహితులు కూడా ఎవరికైనా కట్టవచ్చు. ఇదే మనకు అర్థమవుతూ ఉన్నది. మనం చాలా ఇళ్లలో చూస్తాం, చిన్న చిన్న పిల్లలు వాళ్లకు ఒకవేళ అక్క చెల్లెళ్ళు లేరనుకోండి, చిన్న చిన్న బాబులు అబ్బాయిలు ఉంటారు, నాకు కూడా రాఖీ కావాలి అని ఏడుస్తూ ఉన్నటువంటి సందర్భంలో కన్న తల్లే కట్టేస్తూ ఉంటుంది. ఈ యొక్క ఆచారం ఉత్తినే రాలేదు, ఇదంతా కూడా శాస్త్రంలో ఉన్నది, ఉన్నట్లుగానే వస్తూ ఉన్నది అని మనం గుర్తుంచుకోవాలి. సరే, బాగానే ఉందండి. రక్షాబంధనం గురించి పురాణంలో ఉంది కాబట్టి మేమంతా అంగీకరిస్తున్నాము. మరి భద్రకరణం సంగతి ఏమిటి అని అంటే కనుక, భద్రకరణము దాని గురించి మనం చెప్పుకోవాలి అని అంటే ముందుగా మనం పంచాంగం గురించి చెప్పుకోవాలి. పంచాంగం అంటే ఏమిటి? 5 అంగాలతో కూడి ఉన్నటువంటిది. 5 అంగాలు ఏమిటి? తిథి, వార, నక్షత్ర, యోగ, కరణములు. చాలామందికి తిథి గురించి తెలుసు. అందులో సగం మందికి నక్షత్రం గురించి తెలుస్తుంది, వారం గురించి దాదాపుగా అందరికీ తెలుస్తుంది. కానీ యోగకరణాల గురించి మాత్రం చాలా చాలా తక్కువ మందికి మాత్రమే తెలిసి ఉంటుంది. ప్రతిరోజు తిథి ఏ విధంగా ఉంటుందో, నక్షత్రం ఏ విధంగా ఉంటుందో, వారం ఏ విధంగా ఉంటుందో, యోగము కరణము కూడా మనకు అదే విధంగా కనిపిస్తూ ఉంటాయి. కాకపోతే చాలామంది పట్టించుకోరు. ఆ విధంగా పంచాంగంలో 5వ అంగము కరణము అని పిలువబడుతుంది. కరణాలు 11 ఉంటాయి. 11 కరణాల్లో భద్రకరణము అనే ఒక కరణం కూడా ఉన్నది. కావున ధర్మశాస్త్రంలో ఏదైనా వ్రతం గురించో పండుగ గురించో చెప్పాలి అంటే కనుక ఈ ఐదింటిని పరిగణనలోకి తీసుకుని మాత్రమే చెబుతారు. మనకు తెలుగు రాష్ట్రాల్లో కావచ్చు, తమిళనాడులో కావచ్చు, కర్ణాటకలో కావచ్చు, చాలా పెద్ద పెద్ద మహామహా పండితులు, పీఠాధిపతులు, జ్యోతిష్య పండితులు వీళ్ళంతా కూడా శిరస్సు వంచి నమస్కరించి మాకిది శిరోధార్యము అని స్వీకరించేటటువంటి ఒక గొప్ప ధర్మశాస్త్ర గ్రంథం ఉన్నది. ఆ గ్రంథం పేరే నిర్ణయ సింధు అని. మనం పంచాంగంలో చూస్తాం చూసారా, చాలా చాలా పండగలు నిర్ణయాలు ఉంటాయి. పంచాంగకర్తలు కూడా చాలా పండుగలు నిర్ణయించడం కోసం నిర్ణయ సింధు గ్రంథాన్నే వాళ్ళు కూడా ఆశ్రయిస్తూ ఉంటారు. కానీ వాళ్ళు పండుగ ఏ రోజు వస్తుంది అని మాత్రమే పంచాంగంలో వ్రాస్తూ ఉంటారు. ఏ సమయంలో చేసుకోవాలి అని చాలా అతి తక్కువ విషయాల్లో మాత్రమే వాళ్ళు వ్రాస్తూ ఉంటారు. చాలామంది ఈ సంవత్సరం భద్రకరణం గురించినటువంటి చర్చ వచ్చింది, కిందటి సంవత్సరం దాకా ఎందుకు లేదు అని అడిగారు. కొంతమందికి తెలియదు, కిందటి సంవత్సరం కూడా నేను ఇదే అంశం మీద ఒక వీడియో చేయడం జరిగింది. ఆ వీడియోను అప్పట్లోనే 1,00,000 మంది చూశారు. ఎందుకు అనంటే రాఖీ పూర్ణిమకు సంబంధించినటువంటి ఆ యొక్క చర్చ కిందటి సంవత్సరం చాలా ఎక్కువగా జరిగింది. నాకు కూడా భద్రకరణం సమయంలో రాఖీని కట్టకూడదు అనే విషయం ముందు తెలియదు, అందరూ దృష్టిలో పెట్టుకోవాలి. కిందటి సంవత్సరం చాలా విస్తృతమైనటువంటి చర్చ జరగడం నేను చూశాను. టీవీ ఛానళ్లలో కూడా ఈ యొక్క రాఖీ పూర్ణిమ సమయాల గురించి విపరీతమైనటువంటి చర్చ జరిగింది. ఆ సందర్భంలో చాలామంది భద్రకరణం ఉన్నది కావున ఫలానా సమయంలో కట్టుకోకూడదు అని చాలామంది పండితులు చర్చ చేస్తూ వచ్చారు. అసలు ఇది నిజమా కాదా అని నేను పరిశీలించేటటువంటి ప్రయత్నం చేశాను. అందులో భాగంగానే పరమ ప్రామాణికమైనటువంటి నిర్ణయ సింధు గ్రంథం ఏదైతే ఉందో అందులో చూడడం జరిగింది. నిర్ణయ సింధులో అన్ని పండుగల గురించి ఉంటుంది. అదేవిధంగా జాతాశౌచ, మృతాశౌచ, ఇంకా అనేక అనేక ధర్మశాస్త్ర అంశాలు దాంట్లో ఉంటాయి. పండితులందరూ అంగీకరించేటటువంటి గ్రంథమే ఇది. మీరు ఎవరైనా ఒక పెద్ద పండితుడిని మీరు అడిగితే వెంటనే ఈ గ్రంథానికి సంబంధించి ఆయన ఒక మాట మీకు చెబుతారు. పీఠాధిపతులు కూడా నిర్ణయ సింధులో ఉంది అనంటే కనుక వెంటనే అంగీకరిస్తారు. 4 శంకర పీఠాల అధిపతులు కూడా నిర్ణయ సింధు గ్రంథాన్ని పూర్తి స్థాయిలో ఆమోదించి గౌరవించినటువంటి వాళ్లే.
నిర్ణయ సింధు కూడా ఎవరు స్వంతంగా వ్రాసింది కాదు, ఇది కూడా దృష్టిలో పెట్టుకోవాలి. కమలాకర భట్టు గారు నిర్ణయ సింధు అనే గ్రంథాన్ని అనేక పురాణాలు, స్మృతులు, అనేక ధర్మశాస్త్రాలు, మహర్షి ప్రోక్తాలైనటువంటి అనేక అనేక ధర్మశాస్త్రాలన్నీ కూడా సంగ్రహించి నిర్ణయ సింధు అని తయారు చేశారు. అంటే వాటన్నింటిలోని ఉన్నటువంటి అంశాలన్నీ కూడా సంవత్సరం పొడవునా మనకు ఉపయోగపడేవి ఏవైతే ఉంటాయో అవన్నీ క్రోడీకరించి ఒక పుస్తకం రాస్తే అది నిర్ణయ సింధు అని తయారవుతుంది. ఏ విధంగా అయితే అప్పటికే ఉన్నటువంటి 9 వ్యాకరణాలను సంగ్రహించి పాణిని మహర్షి అష్టాధ్యాయి రచించడం జరిగిందో, ధర్మశాస్త్రాలు, పురాణాలు అవన్నీ కూడా సంగ్రహించి కమలాకర భట్టు గారు రచించినదే నిర్ణయ సింధు అనే గ్రంథం. నేటికీ కూడా అనేక ధర్మశాస్త్ర నిర్ణయాల కోసం అందరూ కూడా నిర్ణయ సింధునే చూస్తూ ఉంటారు. నేను మీకు అనేక పండుగల గురించి చెప్పేటటువంటి అంశాలు కూడా నిర్ణయ సింధులోనివే. అందుకే ఎంతో ప్రమాణంగా ఉన్నాయి అని చెప్పేసి అందరూ కూడా అంగీకరిస్తూ ఉంటారు. నేను ఇప్పటి వరకు కూడా మన ఛానల్లో చెప్పినటువంటి ప్రతి అంశము కూడా ప్రామాణికంగా ఉన్నది మాత్రమే తీసుకుని చెప్పడం జరిగింది. అది చాలామందికి తెలుసు, మీ ఛానల్లో వస్తే ఎప్పుడూ కూడా ప్రమాణంగానే ఉంటుందండి అని అందరూ కామెంట్లు చేస్తూ ఉంటారు. కావున రాఖీ పూర్ణిమకు సంబంధించి కూడా ఎంతో పరిశోధన చేసిన తర్వాత మాత్రమే నేను వీడియోలో కిందటి సంవత్సరము చెప్పడం జరిగింది, ఈ సంవత్సరం కూడా చెప్పడం జరిగింది. ఇక భద్రకరణం విషయానికి వచ్చేస్తే కనుక ప్రతిరోజు తిథి ఇన్నింటి వరకు ఉంటుంది, ఇన్నింటి నుండి ఇన్నింటి వరకు ఉంటుంది, నక్షత్రం ఇన్నింటి నుండి ఇన్నింటి వరకు ఉంటుంది, అదేవిధంగా యోగము ఉంటుంది, కరణం కూడా ఉంటుంది. ప్రతిరోజు ఈ 5 అంగాలు ఉంటాయి. అందులో కరణం కూడా ఒకటి ఉంటుంది. భద్రకరణం ఉంటే కనుక భద్రకరణం సమయంలో శ్రావణ పూర్ణిమ నాడు రాఖీ కట్టుకోకూడదు అనేటటువంటి నియమం నిర్ణయ సింధులో మనకు కనిపిస్తుంది. ఇక్కడ మీరు చూడవచ్చు, నిర్ణయ సింధు గ్రంథంలో ద్వితీయ పరిచ్ఛేదం అంటారంటే రెండవ పరిచ్ఛేదం. ఆ యొక్క ద్వితీయ పరిచ్ఛేదంలో శ్రావణ పౌర్ణమి నాడు చేయవలసినటువంటి కృత్యాల గురించి చెబుతూ అత్రైవ రక్షాబంధనం ఉక్తం హేమాద్రౌ భవిష్యే అని చెప్పడం జరిగింది. అంటే ఆ యొక్క గ్రంథాల గురించి చెబుతూ ఉన్నారు, ఏ ధర్మశాస్త్రంలో ఉన్నది నేను తీసుకుని చెప్పాను అని. ఇక్కడే హేమాద్రి యందు భవిష్యోక్తిలో రక్షాబంధనం గురించి చెప్పబడింది. శ్రావణ మాసాంతంలో పౌర్ణమాసి దినం ఉదయాన బుద్ధిమంతుడు శృతి స్మృతి ప్రకారం స్నానం చేయాలి. ఈ విధంగా మొదలుపెట్టి ఉపాకర్మ గురించి చెప్పి, ఉపాకర్మ అనంటే మీరంతా కూడా అంటే మన వాళ్ళు చాలామంది జంధ్యాల పూర్ణిమ అనుకుంటూ ఉంటారు చూసారా. జంధ్యాల పూర్ణిమ అనేటటువంటి మాట అసలు శాస్త్రంలో లేదు. చాలామంది మీరు రాఖీ పూర్ణిమ గురించి చెప్పారు, జంధ్యాల పూర్ణిమ గురించి చెప్పండి అని కామెంట్లు చేస్తూ వచ్చారు. అసలు జంధ్యాల పూర్ణిమ అనేది ఒకటి ఉందా అండి? మన యొక్క పరిస్థితి ఏ విధంగా తయారైంది అని అంటే కనుక, తాతగారు గుర్రాన్ని కొని కొడుకుకి ఇస్తే కనుక కొడుకు ఏం చేశాడు, గుర్రాన్ని పోగొట్టుకున్నాడు, తోకను ఉంచుకున్నాడు. ఆ తోక గురించే వాళ్ళ ఇంట్లో ఎప్పుడూ చర్చ జరుగుతూ ఉన్న తప్ప గుర్రం గురించి చర్చ జరగటం లేదు. శ్రావణ పౌర్ణమి నాడు ఉపాకర్మ అని ఒక గొప్ప కార్యక్రమం చేస్తారు. వేదాధ్యయనం చేసినటువంటి వాళ్ళంతా కూడా ఉపాకర్మ చేసుకోవాలి. ఆ కార్యక్రమం కనీసం 2-3 గంటలు పడుతుంది. వేదాధ్యయనం చేసినటువంటి వాళ్ళు ప్రతి మండలంలోనూ వచ్చినటువంటి లేదా ప్రతి కాండలోనూ వచ్చినటువంటి మొదటి చివరి మంత్రాలతో హోమాలు చేస్తారు. అదేవిధంగా ఇతర సప్తఋషి పూజలు కావచ్చు, పంచగవ్య ప్రాశన, చాలా పెద్ద కార్యక్రమం ఉంటుంది. ఒకవేళ శ్రావణ పౌర్ణమి నాడు మనం వాటి గురించి చెప్పాలి అని అంటే అదంతా చెప్పవలసి ఉంటుంది. అంత పెద్ద కార్యక్రమంలో ఒక చిన్న భాగం యజ్ఞోపవీతం మార్చుకోవడం అనేటటువంటిది. ఏ విధంగా అయితే గుర్రాన్ని వదిలి తోకను పట్టుకున్నాడో ఒక ఆయన, నేటి రోజుల్లో మనవాళ్లు కూడా మొత్తం ఉపాకర్మని మర్చిపోయారు. జంధ్యం మిగిలింది. కావున ఈ రోజున జంధ్యం మార్చుకుంటే చాలు అని జంధ్యాల పౌర్ణమిగా స్థిరపడింది. శాస్త్రంలో లేదు, దౌర్భాగ్యం చూడండి. కావున నేను జంధ్యాల పౌర్ణమి గురించి నేను ఎందుకు చెప్పాలి, ఎలా చెప్పాలి? ఒకవేళ చెప్పాలి అనంటే పూర్తి ఉపాకర్మ గురించి చెప్పాలి. ఉపాకర్మ గురించి చెప్పాలి అనంటే కనుక వేదాధ్యయనం చేసిన వారి గురించే చెప్పాలి. కావున నేను ఒకవేళ చెబితే కనుక ఎంతమందికి ఆ యొక్క అంశం అవసరం ఉంటుంది? వేదాధ్యయనం చేసినటువంటి ప్రతి వారికి కూడా ఉపాకర్మ గురించి తెలుసు, నేను మళ్ళీ ప్రత్యేకించి చెప్పవలసినటువంటి అవసరం లేదు. దాని గురించి మర్చిపోవడం వల్లే కేవలం జంధ్యం మార్చుకోవడం మాత్రమే ఆ రోజు చేస్తూ వచ్చారు. చిట్ట చివరికి అది జంధ్యాల పూర్ణిమగా స్థిరపడిపోయింది. సంవత్సరం అంతా కూడా వేరే ఏ కర్మ చేయనటువంటి వాళ్ళు ఆ రోజు మాత్రం చాలా సీరియస్గా జంధ్యం మార్చేసుకుంటూ ఉంటారు. అందువల్ల చిట్ట చివరికి అది కేవలం జంధ్యం మార్చుకునే పూర్ణిమగా స్థిరపడిపోయింది. ఇది కూడా మన యొక్క దురదృష్టమే. అందువల్లనే నేను ప్రతి సంవత్సరము కూడా శ్రావణ పూర్ణిమ నాడు జంధ్యాల పూర్ణిమ అనందరూ అనుకునేటటువంటి ఆ యొక్క ప్రక్రియ గురించి నేను చెప్పను. కానీ రాఖీ పూర్ణిమ గురించి ఎందుకు చెబుతాను అంటే కనుక ఎక్కువ మంది ఆచరించుకుంటూ ఉన్నారు కాబట్టి, ఇందులో ఎక్కువ మంది తెలుసుకోవాలి అనుకునే అంశాలు ఉన్నాయి కాబట్టి నేను చెబుతూ ఉన్నాను. కావున మీరు భద్రకరణం గురించి చూసుకున్నట్లయితే నిర్ణయ సింధులో ఈ విధంగా ద్వితీయ పరిచ్ఛేదంలో శ్రావణ మాసంలో చేయవలసినటువంటి శ్రావణ మాసంలో వచ్చే పండుగల గురించి చెబుతూ శ్రావణ పూర్ణిమ నాడు ఉపాకర్మ గురించి చెప్పి ఉపాకర్మ తరువాత చేయవలసినటువంటి రక్షాబంధన కర్మ గురించి చెబుతూ వచ్చారు. అక్కడ విధి విధానాలన్నీ కూడా చెప్పి ఇదం భద్రాయాం న కార్యం అని ఉంటుంది. అక్కడ మీరు చూడవచ్చు. భద్రాయాంద్వేన కర్తవ్యే శ్రావణి ఫాల్గుణి తథా శ్రావణీ నృపతిం హంతి గ్రామం దహతి ఫాల్గుని ఇది సంగ్రహోక్తే తత్సత్వేతు రాత్రావపి తదంతే కుర్యాదితి నిర్ణయామృతే. రక్షాబంధనం గురించి పూర్తిగా చెప్పేస్తూ ఈ యొక్క రక్షాబంధన కర్మ భద్రయందు చేయరాదు, భద్రకరణంలో చేయకూడదు. భద్రయందు శ్రావణి ఫాల్గుణి అంటే శ్రావణ పౌర్ణమి నాడు చేసేటటువంటి ఈ యొక్క కార్యక్రమం కావచ్చు, లేదా ఫాల్గుణ పౌర్ణమి నాడు చేసేటటువంటి కొన్ని ముఖ్యమైన క్రతువులు కావచ్చు, భద్రకరణం నాడు చేయకూడదు. ఈ యొక్క శ్రావణి కనుక భద్రకరణంలో చేసుకుంటే రక్షాబంధనం కనుక భద్రకరణంలో చేసుకుంటే ఆ రక్ష కట్టించుకున్న వాణ్ణి, ముఖ్యంగా రాజులు ఎక్కువగా ఇది చేసుకుంటూ ఉండేవారు కాబట్టి రాజును చంపుతుంది, లేదా ఆ రాజ్యంలో ఎవరు కట్టుకున్నప్పటికీ కూడా అది రాజుకు అరిష్టము అనేటటువంటి అర్థం కూడా మనకు కనిపిస్తూ ఉన్నది. ఫాల్గుని గ్రామాన్ని కాలుస్తుంది అని మనకిక్కడ కనిపిస్తూ ఉన్నది. ఇంకా దీని గురించి చాలా చర్చ ఉంటుందండి. 2 పేజీల పాటు దీని గురించే చర్చ ఉంటుంది. ఇదే రక్షాబంధనం భద్ర వెళ్ళిపోయిన తరువాత పౌర్ణమి ఉన్నప్పుడే చేయాలి, కానీ భద్ర వెళ్ళిపోయింది కదా అని చెప్పేసి పాడ్యమి నాడు కట్టుకోకూడదు అని మనకు తరువాతి శ్లోకాల్లో కూడా కనిపిస్తూ ఉన్నది. కావున మీకెవరికైనా సందేహం ఉంటే కనుక నిర్ణయ సింధు గ్రంథంలో చూడండి. ఆ గ్రంథం అందరికీ అర్థం కాకపోవచ్చు. చక్కటి పండితుల వద్దకు వెళ్ళి, అయ్యా కాస్త నిర్ణయ సింధులో ఉన్నటువంటి రాఖీ పూర్ణిమ గురించి వివరించండి అని చెప్తే పండితులే వివరిస్తారు. ఇదంతా కూడా నేను ఎందుకు చెబుతూ ఉన్నాను అనంటే కనుక నిన్న మొన్న ఫేస్బుక్లోనూ అదేవిధంగా యూట్యూబ్లో కూడా కొంతమంది గురువులు కావచ్చు, కొంతమంది ప్రవచనకర్తలు కావచ్చు, వాళ్ళు ఈ విధమైనటువంటి రూమర్లు నమ్మకండి, పుకార్లు నమ్మకండి. 19వ తారీఖు సోమవారం రోజున రాఖీ పండుగ సందర్భంగా రాఖీ కట్టడానికి ఎటువంటి ముహూర్తము ఉండదు. సిద్ధాంతులు పెద్దలు గణించి వ్రాసినటువంటి పంచాంగాల్లో కానీ పురాణాల్లో కానీ రాఖీ ఫలానా సమయంలో కట్టుకోవాలి అని కానీ ఫలానా ముహూర్తం అని కానీ ఎక్కడా వ్రాయలేదు. ఆగస్టు 19వ తేదీ సోమవారం పౌర్ణమి, శ్రవణ నక్షత్రం చాలా అద్భుతంగా ఉంది. ఆ రోజు ఏ సమయంలో అయినా కూడా రాఖీ కట్టేసుకోవచ్చు, ఎటువంటి రూమర్సు నమ్మకండి అని కొంతమంది ఫేస్బుక్లో చెబుతూ వచ్చారు. అదే అంశాన్ని ఇంకొకళ్ళిద్దరు ఏం చేశారు అని అంటే యూట్యూబు, ఇన్స్టాగ్రాము కూడా ఉపయోగించుకుని రూమర్స్ నమ్మకండి, పుకార్లు నమ్మకండి అని వాళ్లకు తోచింది వాళ్ళు వ్రాసేటటువంటి ప్రయత్నం చేశారు. మీరు ఏ పంచాంగకర్తల గురించి అయితే మీరు ఇక్కడ మాట్లాడుతూ ఉన్నారో పంచాంగకర్తల్ని ఒక్కసారి వెళ్ళి మీరు అడగండి, అయ్యా మీరు పంచాంగకర్తల్లో చాలా పండుగల నిర్ణయానికి ఏ గ్రంథాన్ని ఆశ్రయిస్తారు అని. నిర్ణయ సింధును ఆధారంగా చేసుకుని దాదాపుగా పంచాంగకర్తలందరూ కూడా అనేక పండుగలను నిర్ణయిస్తూ ఉంటారు. మరి సమయం గురించి పంచాంగంలో ఉండాలి కదా, ఎందుకు లేదు అని అంటే కనుక ఏ సమయం గురించి పంచాంగంలో ఉంటుందండి? వినాయక చవితి పండుగ మనం మధ్యాహ్న కాలంలో చేసుకోవాలి, వరలక్ష్మి వ్రతం సాయంకాలంలో చేసుకోవాలి. కానీ ఆ అంశాలు పంచాంగంలో ఉంటాయా? పంచాంగంలో ఏ రోజో అంత మటుకే వాళ్ళు వ్రాస్తారు. ఒక దాని గురించి సమయం వ్రాస్తే కనుక అన్నింటి గురించి వ్రాయాల్సి ఉంటుంది. వాళ్లకు మరింత ఎక్కువ శ్రమ చేయాల్సినటువంటి అవసరం ఏర్పడుతుంది. అంత సమయం పంచాంగకర్తలకు ఉండదు. కిందటి సంవత్సరం అనుకుంటాను వినాయక చవితి గురించి కూడా చాలా పెద్ద చర్చే జరిగింది. అప్పుడు పంచాంగకర్తలందరూ కూడా నిర్ణయ సింధు ఆధారంగానే చెప్పారు. ఈ విషయాన్ని కూడా దృష్టిలో పెట్టుకోండి. కావున విషయాలు తెలుసుకోకుండా, తెలియకుండా ఏ పురాణంలోనూ లేదు, ఏ ధర్మశాస్త్రంలోనూ లేదు అని చెప్పడం ప్రజలను తప్పుదారి పట్టించడమే అవుతుంది. శాస్త్రంలో ఉన్నది ఉన్నట్లుగా చెప్పండి. తెలిస్తే తెలిసింది చెప్పండి, తెలియకపోతే తెలియదు అని చెప్పండి. అంతేకాని ఇంకొకళ్ళు ఎవరైనా ఎంతో ప్రామాణికంగా చదువుకుని చెబితే మాకేదో తెలుసు అన్నట్లుగా, మీకు తెలియదు అని నా ఉద్దేశం కాదు, కాకపోతే జనాలకు నియమాలు లేవు అని చెప్తే ఎక్కువగా సంతోషిస్తూ ఉంటారు. ఆ యొక్క సంతోషం కోసం మీరు ఏ నియమము లేదు అని చెప్పడం అనేది మిమ్మల్ని నమ్ముకున్నటువంటి ఆ యొక్క జనాన్ని కూడా కించిత్తు తప్పుదారి పట్టించినట్టే అవుతుంది. కావున నేను చెప్పినటువంటి అంశాలపై మీ మీ అభిప్రాయాలను తప్పక తెలియజేయండి. ఇంకా కూడా మీకేమైనా సందేహాలు ఉంటే తప్పక కామెంట్ రూపంలో తెలియజేయండి. స్వస్తి.